రత్నగిరి కొండపై కొలువై ఉన్న శ్రీ అన్నవరం వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవానికి ఆలయ అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. మే 7వ తేదీ నుండి 13వ తేదీ వరకు జరగనున్న ఈ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఆలయ ఈవో సుబ్బారావు ఆధ్వర్యంలో బుధవారం మధ్యాహ్నం అన్నవరం దేవస్థానం ఆలయ ప్రాంగణంలోని స్వామివారి నిత్య కళ్యాణ మండపంలో వివిధ శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ రోహిత్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈవో సుబ్బారావు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు పక్కాగా చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రత్యేకంగా తాగునీరు, పారిశుద్ధ్యం, విద్యుత్ సరఫరా, భద్రత, వైద్య సదుపాయం వంటి అంశాలపై దృష్టి సారించాలని సూచించారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని క్యూ లైన్లు, ప్రసాద వితరణ, వాహనాల పార్కింగ్ వంటి ఏర్పాట్లను మెరుగుపరచాలని తెలిపారు. అంతేకాకుండా కళ్యాణోత్సవానికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక దర్శన ఏర్పాట్లు, ఉచిత బస్సు సౌకర్యం వంటి అంశాలపై కూడా చర్చించారు. సాంస్కృతిక కార్యక్రమాలు, విద్యుత్ దీపాలంకరణలతో ఆలయ ప్రాంగణాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని నిర్ణయించారు. ఈ సమావేశంలో వివిధ విభాగాల సూపరింటెండెంట్లు, ఇంజనీరింగ్, వైద్య, పోలీసు తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు. ఆలయ చైర్మన్ రోహిత్ కూడా అధికారులతో కలిసి ఏర్పాట్లపై చర్చించారు మరియు పలు సూచనలు చేశారు. రాబోయే రోజుల్లో మరిన్ని సమావేశాలు నిర్వహించి ఏర్పాట్లను మరింత పర్యవేక్షించనున్నట్లు ఈవో తెలిపారు. శ్రీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ మహోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు దేవస్థానం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆలయ భక్తులకు తెలియజేశారు. అనంతరం సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో పోస్టర్లను ఆవిష్కరించారు.
జై సత్యదేవాయ నమః. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవంలో మే నెల 7వ తేదీ నుండి 15 అంటే 7/5/2025 వైశాఖ శుద్ధ దశమి గురువారం నుండి 13/5/2025 వైశాఖ బహుళ పాడ్యమి వరకు శ్రీ స్వామివారికి వారం రోజుల పాటు వైదిక కార్యక్రమాలు జరుపబడును. మొదటి రోజు 7వ తేదీ రోజున బుధవారము వైశాఖ శుద్ధ దశమి రోజున సాయంత్రం 4 గంటలకు అలివేణి మండపం వద్ద శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయుట మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీదేవి గారిని అమ్మవారిని పెండ్లి కుమార్తెగా చేయుట జరుగును. తదుపరి గణపతి పూజ, ఉలూకల గౌరీ పూజ, పేరంటాళ్లకు వాయినములిచ్చుట కార్యక్రమం జరుగును. రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారికి మరియు అమ్మవార్లకు రాజా వెంకటరామరాయ కళామందిరం నందు ఎదుర్కోలు ఉత్సవం జరుగును. తదుపరి రాత్రి 9 గంటలకు శ్రీ సీతారాముల వారిని ఆంజనేయ వాహనముపై గ్రామోత్సవంపై పెండ్లి పిలుపులు కార్యక్రమం జరుగును. రెండో రోజు అనగా 8వ తేదీ గురువారం వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఉదయం 9 గంటలకు స్వామివారి సన్నిధిలో అణివేణి మండపమునందు గణపతి పూజ, దీక్షా వస్త్రధారణ, అంకురార్పణ, కంకణధారణ, ధ్వజారోహణ జరుపబడును. అదే రోజు రాత్రి 7 గంటలకు స్వామివారిని గరుడ వాహనంపై, అమ్మవారిని గజవాహనముపై, శ్రీ సీతారాముల వారిని వెండి పలకపై గ్రామోత్సవము రాత్రి 9 గంటలకు వరకు నిర్వహించబడును. తదుపరి రాత్రి 9:30 వార్షిక కళ్యాణ వేదిక వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి మరియు శ్రీ అనంతలక్ష్మీ సత్యవతీదేవి అమ్మవార్ల దివ్య కళ్యాణ మహోత్సవములు ఆనందోపేతముగా జరుపబడును. 9వ తేదీ శుక్రవారము వైశాఖ శుద్ధ ద్వాదశి రోజున సాయంత్రం 5 గంటలకు ప్రధాన ప్రవేశ స్థాలిపాక హోమములు, రాత్రి 6:30 అరుంధతి నక్షత్ర దర్శనము కార్యక్రమం జరుగును. తదుపరి రాత్రి 9 గంటలకు రావణ వాహన గ్రామోత్సవం జరపబడును. 10వ తేదీ శనివారము వైశాఖ శుద్ధ త్రయోదశి రోజున సాయంత్రం కార్యక్రమాలు, అదేవిధంగా మధ్యాహ్నము 2:30 శ్రీ స్వామివారు మరియు అమ్మవారికి శ్రీ సీతారాముల వారి సమక్షంలో అణివేటి మండపమునందు పండిత సదస్యము, తర్వాత మహద ఆశీర్వచనములు, అనంతరము పండిత సత్కారములు జరుపబడును. తదుపరి రాత్రి 9 గంటలకు పొన్నవాహన సేవ కార్యక్రమం జరుగును. 11వ తేదీ ఆదివారము వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన శ్రీ స్వామివారి పూల గార్డెన్ యందు గల మండపంలో శ్రీ స్వామివారికి మరియు అమ్మవారికి వనవిహార మహోత్సవం జరపబడును. తదుపరి సాయంత్రం 4 గంటలకు కొండ దిగువన రథోత్సవ కార్యక్రమము జరపబడును. 12వ తేదీ సోమవారము వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున ఉదయం 5 గంటలకు శేషహోమము, కంద పట్టణాలు కార్యక్రమాలు జరుగును. ఉదయం 9 గంటలకు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి మరియు శ్రీ సత్యవతి దేవి అమ్మవార్లకు చక్రస్నానము పంపానది వద్ద జరుగును.
అదే రోజున సాయంత్రం 4:30 అణివేడి మండపం వద్ద నాకబలి, దండి ఆడింపు, ధ్వజారోహణము, కంకణ విమోచనము కార్యక్రమాలు జరుపబడును. ఆఖరి రోజు 13వ తేదీ మంగళవారం వైశాఖ బహుళ పాడ్యమి రోజున రాత్రి 7:30 నిత్య కళ్యాణ మండపం వద్ద శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు మరియు శ్రీ అనంతలక్ష్మి సత్యవతీదేవి అమ్మవార్లకు శ్రీ పుష్పయోగ మహోత్సవములు ఘనంగా జరుగును. అనంతరము నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనములు, అనంతరము భక్తులకు ప్రసాద వితరణ మరియు జాకెట్టు గుడ్డలు పంపిణీ చేయబడును. కావున భక్తజనులందరూ ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా 7 రోజులు జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.